ఇక్కడ వెలుగు రాసుకొచ్చింది, విద్యుత్ సంస్థల అప్పులు ఎనభై ఒకటి ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు డిస్కిమ్ల నష్ట కోట్లు, ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు కోట్లు అంటే దాదాపు మంత్రి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఏం చెప్తున్నాడు, మేము సగం తీర్చేసినాం అంటున్నాడు. సగం అంటే దాదాపు నూట డెబ్బై రెండు కోట్లు, నూట అరవై నూట అరవై రెండు కోట్లు అంటే ఇక్కడ నూట అరవై రెండు దాదాపు నూట డెబ్బై కోట్ల వరకు అయితే మేము సగం తీర్చేసినామంటే ఎనభై ఒక్క కోటి ఐదు వందల పదహారు కోట్లు ఆయన తీర్చినట్టు ఆయన చెప్తా ఉన్నాడు. మరి తీర్స్తే ఇంకా అప్పుల భారం ఎందుకుందయా తెలంగాణ రాష్ట్రంలో? అప్పుల కూబి ఎందుకు అయిందయా? ప్రతి శాఖ ప్రతి ఫైలు అన్ని ఏది కదిలిచ్చినా అప్పుల కూబి అవుతుంది. దీని మీద కూడా నిన్న వాడివేడిగా చర్చ అయితే సాగింది. డిస్కిమ్ల నష్టాలు రూ రూపాయలు అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు, భారీగా పెరిగిన జెన్కో ట్రాన్స్కో అప్పులు. ఛత్తీస్గఢ్ కారిడార్కు అప్పనంగా రూపాయలు ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు యాభై కోట్లు. ప్రభుత్వ ప్రభుత్వ సంస్థల బాకీలే రూపాయలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు. పదేండ్ల విద్యుత్ రంగం పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. డిస్కీమ్ అప్పులు రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వేల ఒకటి ఆరు తొమ్మిది కోట్లు అయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి యాభై తొమ్మిది పాయింట్ నూట ముప్పై రెండు కోట్లు. అంటే ఎంత పెరిగిందంటే దాదాపు చాలా పద్నాలుగు ఆరు ఇక్కడ ముప్పై తొమ్మిది నలభై ఐదు వేల కోట్లు నలభై ఐదు వేల కోట్లు అప్ అప్పనంగా అప్పులు చేసిరంటూ డిస్కీమ్ అప్పులు అంటూ కూడా క్లియర్గా కాంగ్రెస్ గవర్నమెంట్ బయట పెడుతుంది. ట్రాన్స్కో అప్పులు రెండు రెండు వేల పద్నాలుగులో ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు అయితే రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగు కోట్ల ఇరవై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఏడు ఆరు కోట్లు. అంటే ఇక్కడ కూడా దాదాపు పద్దెనిమిది శాతం పద్దెనిమిది వేల కోట్లు అప్పు చేసినటువంటి పరిస్థితి. జెన్కో అప్పులు రెండు వేల పద్నాలుగులో పదహారు పదహారు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు అయితే యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు. ఇక్కడ నాలుగు అలా ముప్పై మూడు ముప్పై ఏడు వేల కోట్లు. ఇంకా వీళ్ళు ఏం చేసిర్రు దీని గురించి కూడా విద్యుత్ సంస్థల అప్పులు రూపాయలు ఎనభై ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు కోట్లు పేరుకుపోయాయని, ఇవి కాకుండా డిస్కీమ్లు డిస్కీమ్ల నష్టాలు రూపాయలు అరవై రెండు వేల నాలుగు వందల అరవై కో అరవై నాలుగు వందల అరవై ఒక్క కోట్లని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీరు వల్ల విద్యుత్ రంగం పరిస్థితి ఆందోళనకరంగా తయారైందని తెలిపింది. గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణను పాటించలేదు. డిస్కీమ్ అప్పుల ఊబిలో కూరుకుపోయి ప్రభుత్వ శాఖల శాఖలే వేల కోట్ల బకాయిలు విద్యుత్ శాఖకు చెల్లించాల్సి ఉంది అని పేర్కొంది. రాష్ట్రంలో విద్యుత్ రంగ పరిస్థితిపై గురువారం అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శ్వేతపత్రం విడుదల చేశారు. కీలక అంశాలను అందులో ప్రభుత్వం ప్రస్తావించింది. గత ప్రభుత్వం తీసుకున్న అస్తవ్యస్త నిర్ణయాలతో విద్యుత్ రంగం ఆర్థికంగా కుదేలైందని, ఈ స్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపింది. డిస్కిమ్లకు డిస్కిమ్లకు వివిధ శాఖల నుంచి రావాల్సిన బాకీలే రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లని, ఇందులో లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి సంబంధించినవే రూపాయలు పద్నాలుగు వేల నూట తొంభై మూడు కోట్లని వివరించింది. బి ప్లస్ నుంచి సి కేటగిరీకి రాష్ట్రంలో ఉన్న రెండు డిస్కీమ్ల మొత్తం అప్పులు రూపాయలు యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లని ప్రభుత్వం వెల్లడించింది. ట్రాన్స్కో ట్రాన్స్కో అప్పులు రూపాయలు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు అని, జెన్కో అప్పులు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు అని తెలిపింది. ఈ అప్పుల కారణంగా దేశంలోనే డిస్కీమ్ల ర్యాంకింగ్లో తెలంగాణ డిస్కీమ్లు బి ప్లస్ ర్యాంక్ నుంచి సి కేటగిరీలకు పడిపోయారని ఆందోళన వ్యక్తం చేసింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలారా దాదాపు లాభాలలో ఉన్న తెలంగాణను తెలంగాణను మొత్తం నష్టాలకు తీసుకుపోయారు తీసుకుపోయారు ఎందుకు తీసుకుపోయారు అంటే వాళ్ళ లాభం, వాళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు బతకాలి, వీళ్ళు ఏదో చేస్తూ ఉన్నాం, ఏదో చే అందరికీ మేము తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కటి అందిస్తూ ఉన్నామనే ఒక నిన్న క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పుకుంటేనే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏం చెప్పారు వాళ్ళంటే వాళ్ళు దాదాపు శ్వేతపత్రం క్లియర్గా విడుదల చేశారు. దానిపై కూడా వాళ్ళు మేము అప్పులు చేసినా అభివృద్ధి చేసినాము అని కూడా జా తోకజాడించే వ్యవహారం అయితే అక్కడ నిన్న బీఆర్ఎస్ నేతలకు జరిగింది. దాదాపు అక్కడ బీఆర్ఎస్గా ఎమ్మెల్యేగా కొత్తగా నియామకమైనటువంటి ఒక ఎమ్మెల్యే అయితే దాదాపు పోడియం స్పీకర్ పోడియం దగ్గరికి ఏదో పోతుండు వస్తుండు పోతుండు వస్తుండు. ఆయన మీద కూడా అదే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద యొక్క చర్యలు తీసుకుంటున్నటువంటి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వాళ్ళు వినాల్సిందే అనే ఒక థాట్లో ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా ప్రశాంతంగా వీళ్ళు చెప్పాల్సింది వీళ్ళు చెప్తా ఉన్నారు. పవర్ ప్రజెంటేషన్ అయ్యింది నిన్న, అన్నిటికన్నీ చేసిర్రు.